ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆడ పొడిచింది ఏమి లేదు, రెండు విమానాలను క్రాష్ చేసిన ఐదు వందల కోట్లు దేశానికి నష్టం అయిపోయిందయ్యా. ఈయన నేను కెప్టెన్, నేనేదో మొత్తం పైరవికారుడే. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి సక్కనోడు అయితే తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఇట్లుండపు. కాంగ్రెస్ పార్టీని గంప గుత్తగా అమ్మిండు. అసెంబ్లీకి పోయి ఏం మాట్లాడతాడినా ఆయన కరెంటు మీద మాట్లాడమంటే ఇంకా మేము ప్రిపేర్ అయి రాలేదు, మేము ప్రిపేర్ అయి రాలేదు అని అంటే ఇది అంత పెద్ద ఓ డ్రామా ఆర్టిస్ట్ ఇతను, డ్రామా ఆర్టిస్ట్ ఇతను, ఇతను పెద్ద డ్రామా ఆర్టిస్టు. ఎవరైనా చెప్తే వినాలిగా, వినుగా, okay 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 అంటే వెళ్ళిపో.
వినకముందే.
ఓకే. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసినటువంటి ఉత్తమ పురుషుడు.
ఇరవై ఏడో తారీఖున వాళ్ళని ప్రోత్సహించి పోలింగ్ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి ఓటు వేయించవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నిన్ను కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెరుకు సుధాకర్ మీద ఈగ వాలిన నిన్ను పంగ ఇట్లా జీరి ఒకటి నార్కెట్పల్లికి ఒకటి నల్గొండ కడతారు ఏమనుకుంటావు బిడ్డ? ఇశాంత్ రెడ్డి పోరాటం కంటే ఈయన పెద్ద ఈయన పెద్ద మొనగాడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి?
ఎస్, వేణుగోపాల్ రెడ్డి కంటే ప్రాణాలు అర్పించిండ్రు కదా వాళ్ళు.
వేణుగోపాల్ రెడ్డి కంటే మొనగాడా? యాదిరెడ్డి కంటే మొనగాడా?
దొంగ బలుపు బలుపుతో మాట్లాడుతున్న మాట.
బలుపు తొంభై మూడు శాతం మంది, నూటికి తొంభై మూడు శాతం మంది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు. సిగ్గు తెచ్చుకో ఇవి చూసి. ఏం మాటలే నువ్వు మాట్లాడాల్సిన మాటలానే? నువ్వు ఎంపీవి, నువ్వు కథ. నల్గొండలో ఒక కౌన్సిలర్ అన్న గెలుస్తావా ఇప్పుడు నువ్వు?
ఆడ గెలవకనే మళ్ళీ ఇక్కడికి వచ్చి లా అదంతా కథ చేసి ఇటుకు వచ్చిండు.
నల్గొండ జనం దంతేనే కదా ఇటుకొచ్చినావు. నీవేదో దొంగ మంత్రి పదవి, నువ్వేదో కాంట్రాక్ట్ల బిల్ల కోసం నువ్వు చేసినావు. నువ్వు సొసైటీ పేరుతో అక్రమాలు, సొసైటీ లేదు ఈడ. ఏ సొసైటీ పేరు మీద జరిగింది అక్రమాలు? సొసైటీ ఎప్పుడు నిర్మాణమైంది? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం జీవితాలు మారిపోతారు అనుకుంటున్నా. ఏం మారాయి? వీళ్ళు ఇంకా ప్రమాదకరం, వీళ్ళు ఇంకా ప్రమాదకరం.
ఏం చిల్లర కాలరా మీరు.